హాయ్ అండి, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్ పుస్తక రచయిత అలాగే తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. మరి తొలిసారిగా మన వీడియో చూసిన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ tet and DSC prepare అవుతున్న ప్రతి అభ్యర్థికి ఈ వీడియోని చాలా ఉపయోగపడుతుందండి. చాలామంది అభ్యర్థులు మరి సంఖ్య అనేది ఉంటే అక్కడ అది బహువ్రీహి అవుతుందా, ద్విగు సమాసం అవుతుందా, మరి ఇటువంటి విధంగా కన్ఫ్యూజ్ అవుతుంటారని అంటే పూర్వపదంలో సంఖ్య ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈడ 3 అని రావడం జరిగింది, ఇక్కడ కూడా ఏం రావడం జరిగింది, 3 అని రావడం జరిగింది. ఇక్కడ 4 అని వచ్చింది, ఇక్కడ కూడా ఏమొచ్చింది, 4 అని రావడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ 3 వచ్చింది, ఇక్కడ 3 అనే పదమే వచ్చింది, ఇక్కడ 10 అనే పదమే వచ్చింది, ఇక్కడ కూడా 10 అనే పదమే రావడం జరిగింది. ఇక్కడ 6 అనే పదమే వచ్చింది, ఇక్కడ కూడా ఏమొచ్చింది అన్న 6 అనే పదమే రావడం జరిగింది. మరి చాలామంది ఇలా ఉంటాయి, అసలు పూర్వపదంలో 3, 4, 5, 6 కనిపిస్తే ఆన్సర్ ఏం పెట్టేశారు సార్ అంటే విత్ ఇన్ సెకండ్స్ కూడా ఆలోచించకుండా ద్విగు సమాసం అని పెడుతూ ఉంటారండి. అలా పెట్టడం రాంగ్ అవుతుంది సార్. దానికి సంబంధించి డిఫరెంట్ ఏంటి, సులభంగానే బట్టి పట్టాల్సిన అవసరం లేదు, చిన్న లాజిక్ మాత్రం పరిశీలించుకుందామండి. మరి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు సంబంధించి పూర్వపదంలో సంఖ్యను కలిగి ఉంటే అటువంటి సమాసాన్ని ఏమంటారు అని క్వశ్చన్ అడిగితే డైరెక్ట్ క్వశ్చన్ మన ఆన్సర్ ఏంటి, ద్విగు సమాసం అనేది అవుతుంది. మరి ఈ ద్విగు సమాసానికి మరొక పేరు ఏంటి నాన్న ఇక్కడ అంటే సంఖ్యాపూర్వక సమాసం అని చెప్పుకుంటామండి. సో ద్విగు సమాసానికి మరొక పేరు ఏంటి నాన్న, సంఖ్యాపూర్వక సమాసం అని చెప్పుకుంటాం. మరి ఈ బహువ్రీహి సమాసానికి గల మరి మరొక పేరు ఏంటి సార్ ఇక్కడ అంటే అన్యపద ప్రాధాన్య సమాసము అని చెప్పుకుంటాం సార్. ఏమని చెప్పుకుంటాం నాన్న, అన్యపద ప్రాధాన్య సమాసం అంటాం. మరి ఏంటి సార్ ఇక్కడ అన్యపద ప్రాధాన్య సమాసము అంటే, మరి పూర్వపదంలో సంఖ్యను కలిగి ఉంటే అది ద్విగు సమాసం అవుతుంది, అందరికీ తెలుసు. కానీ ఒక్కొక్కసారి ఇక్కడ పూర్వపదంలో సంఖ్యను కలిగి ఉంటే అది ద్విగు సమాసం అవ్వకోకుండా అది ఏమవుతుంది సార్ ఇక్కడ అంటే బహువ్రీహి సమాసం అనేది అవుతుంది. ఇక్కడ అన్యపద అంటే ఏంటి సార్ అంటే సమాసంలో ఉన్నటువంటి మొదటి పదం అర్థానికి ప్రాధాన్యత లేకుండా, రెండో పదం యొక్క అర్థానికి ప్రాధాన్యత లేకుండా మరి వేరే పదం యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంటే అటువంటి సమాసాన్ని ఇక్కడ ఏమని చెప్పుకుంటాం, బహువ్రీహి సమాసం అని చెప్పుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ముక్కంటి అని తీసుకున్నాం. ఇందులో ఈ ముక్కంటి అనే పదంలో మొదటి పదం ఏంటి, 3 అనేది మొదటి పదం, కన్ను అనేది రెండో పదం అవుతుంది. మరి మనకు విగ్రహవాక్యం తీసుకునేటప్పటికీ మరి 3 అనే పదానికి అర్థం ఇవ్వడం లేదు, ఆ కన్ను అనేటువంటి ఆ పదానికి కూడా అర్థం ఇవ్వడం లేదు. ఆ రెండిటికి ప్రాధాన్యత ఇవ్వకోకుండా వేరే పదం యొక్క అర్థానికి ప్రాధాన్యత అనేస్తున్నాం. అంటే ఇక్కడ 3కు ప్రాధాన్యత లేదు, కన్నుకు ప్రాధాన్యత లేదు, ఈ రెండింటికి ప్రాధాన్యత లేకుండా వేరే పదం యొక్క అర్థానికి ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి అటువంటి సమాసాన్ని ఇక్కడ ఏమని చెప్పుకుంటాం, అన్యపద ప్రాధాన్య సమాసము అని చెప్పుకుంటాం. మరి అన్యపద ప్రాధాన్య సమాసం ఏంటి, బహువ్రీహి అని చెప్పుకుంటామండి. మరి ఇక్కడ ముక్కంటి అన్నాం, మరి ముక్కంటి ఏంటి, సో 3 కన్నులు గలవాడు ముక్కంటి అని చెప్పుకుంటాం. ఎవరు నాన్న, శివుడు అని చెప్పుకుంటామండి. సో క్లియర్ అండి. అదేవిధంగానే ఇక్కడ పరిశీలించుకుంటే చతుర్ముఖుడు అన్నాడు. మరి చతుర్ముఖుడు అన్నప్పుడు ఏంటి? నాలుగు ముఖాలు గలవాడు చతుర్ముఖుడు అని చెప్పుకుంటామండి. మరి ఎవరు నాన్న ఇక్కడ అంటే బ్రహ్మ అని చెప్పుకుంటాం. అదేవిధంగానే మరి త్రినేత్రుడు అని ఇచ్చాడు. మరి త్రినేత్రుడు అంటే ఏంటి? మరి మూడు కన్నులు గలవాడు లేదా మూడు నేత్రములు గలవాడు అని చెప్పుకుంటాం. మరి సమాధానం ఏంటి నాన్న ఇక్కడ అంటే బ్రహ్మ అని చెప్పడం అనేది జరుగుతుందండి. So clear. మరి ఇక్కడ ఏమి ఇచ్చాడు సార్ అంటే దశకంఠుడు అని ఇచ్చాడు. మరి ఏంటి? 10 కంఠములు గలవాడు దశకంఠుడు అని చెప్పుకుంటాం. మరి ఎవరు నాన్న? రావణాసురుడు అని చెప్పడం అనేది జరుగుతుందండి. సో క్లియర్ అండి. అదేవిధంగానే ఇక్కడ పరిశీలించుకుంటే మరి షణ్ముఖుడు అని ఇచ్చాడు. షణ్ముఖుడు అంటే ఎవరు? ఆరు ముఖములు కలిగిన వాడు ఎవరు? మరి సుబ్రహ్మణ్య స్వామి లేదా స్కందుడు ఇలా చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. సో క్లియర్ నాన్న. మరి ఇక్కడ పరిశీలించుకుంటే ద్విగు సమాసంలో మూడు కన్నులు అన్నాడు. అంటే మరి విగ్రహకి ఏం చెప్పుకున్నాం? మూడు అను సంఖ్య గల కన్నులు, మూడు కన్నులు అని చెప్పుకున్నాం. ఏ సమాసం? ద్విగు సమాసం. నాలుగు ముఖాలు, నాలుగు అను సంఖ్య గల ముఖాలు, నాలుగు ముఖాలు. ముల్లోకాలు, మూడు అను సంఖ్య గల లోకాలు, ముల్లోకాలు. దశకంఠాలు, 10 అను సంఖ్య గల కంఠాలు, దశకంఠాలు. ఆరు ముఖాలు, ఆరు అను సంఖ్య గల ముఖాలు, ఆరు ముఖాలు అని చెప్పుకుంటాం. ఏ సమాసం అవుతుందంటే ద్విగు సమాసం అనేది అవుతుంది. సార్ మరి పాయింట్లోకి రండి. మరి ఇక్కడ పూర్వపదంలో సంఖ్య ఉంది, ఇక్కడ కూడా పూర్వపదంలో ఏముంది నాన్న అంటే సంఖ్య అనేది కలిగి ఉంది. అయితే మరి ఎందుకు ఒక్కసారి దాన్ని మనము ద్విగు సమాసంగా తీసుకోం సార్ అంటే మరి పూర్వపదంలో సంఖ్యను కలిగి ఉన్నప్పటికీ, జస్ట్ మీరు గుర్తుపెట్టుకుని మాత్రం చెప్తున్నా, మరి పూర్వపదంలో సంఖ్యను కలిగి ఉన్నప్పటికీ 3, 4, 5, 6 ఇలా 7 ఏదైనా సంఖ్యను కలిగి ఉన్నప్పటికీ, అలా సంఖ్యను కలిగి ఉండి అందులో మనకు ఏ పదము కలది అనే పదం కానీ లేదా కలవాడు అనేటువంటి ఆ పదం కానీ వస్తే మరి అటువంటి సమాసాన్ని ఏమని చెప్పుకుంటాం సార్ ఇక్కడ అంటే బహురీహి అని చెప్పుకుంటాం. ఇక్కడ సంఖ్యను కలిగి ఉంది, చివరిలో ఏమొచ్చింది? కలవాడు అని రావడం జరిగిందండి. సో కలది ఆ సంఖ్యను కలిగి ఉండి కలది కానీ కలవాడు అనే పదంలో ఏదో ఒకదాన్ని కలిగి ఉంటే అది ఏ సమాసం అవుతుంది? బహురీహి అవుతుంది. మరి అదేవిధంగానే ఇక్కడ సంఖ్యను కలిగి ఉండి కలది కలవాడు అనే పదం రావాలా రాకూడదా? సో కలది కలవాడు అనే పదం రాకుండా ఉంటే దాన్నే ఇక్కడ ఏమని చెప్పుకుంటాం నాన్న అంటే ద్విగు సమాసం అని చెప్పుకుంటాం. మరి ఇంకా క్లారిటీ తీసుకుంటే ఇందులో మనకు ఎక్కువగా ఏమి రావడం జరుగుతుంది సార్ అంటే అనుసంఖ్య గల అని రావడం జరుగుతుంది. ఏమొస్తుంది నాన్న? అనుసంఖ్య గల అని రావడం అనేది జరుగుతుందండి. సో ఈ విధంగా వస్తే అటువంటి సమాసాన్ని ఇక్కడ ఏమని చెప్పుకుంటాం నాన్న అంటే ద్విగు సమాసము అని చెప్పడం అనేది జరుగుతుందండి. ఒకవేళ అనుసంఖ్య గల అని రాకపోయినా కూడా మూడైన కన్నులు నాలుగైన కంఠాలు ఈ విధంగా వస్తుంది. కలది కలవాడు అని రాకోకుండా సంఖ్యను కలిగి ఉంటే ఆ సమాసాన్ని ఏమని చెప్పుకుంటాం? ద్విగు సమాసము అని చెప్పుకుంటాం. మరి ఇక్కడ ఎక్కడే కానీ కలది కలవాడు లేదు, కానీ సంఖ్య ఉంది కాబట్టి ద్విగు సమాసం అవుతుంది. మరి అది కలది కలవాడు అనే పదం వచ్చి మరి సంఖ్యను కలిగి ఉంటే అటువంటి సమాసాన్ని ఇక్కడ ఏమని చెప్పుకుంటాం నాన్న అంటే బహురీహి సమాసం అని చెప్పుకుంటాం. సో క్లియర్ అండి.